తెలంగాణ రాష్ట్రం ఒక లక్ష నుండి ఒకటి పాయింట్ యాభై లక్షల రుణమాఫీ రెండవ విడత కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందరి శాసనసభ్యులతో కలిసి అసెంబ్లీ నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రారంభించారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన మాట నిలబెట్టుకున్నామని అన్నారు భారతదేశ చరిత్రలో ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం ఇప్పటికే ఒక లక్ష రూపాయల రుణం ఉన్న వారికి మాఫీ అయ్యాయని ఆయన పేర్కొన్నారు రాబోయే కాలంలో తెలంగాణ రైతాంగానికి పంట బీమా రైతు భరోసా సరైన పద్ధతిలో అందేలా రూపకల్పన తయారు చేస్తున్నామని అన్నారు అదేవిధంగా వ్యవసాయ అధికారులు గారికి వ్యవసాయ అధికారులు రైతులందరికీ నమస్కారం అలాగే ఇంకా బ్యాంకు మేము రెన్యువల్ చేసుకోవాలి మేడం అక్టోబర్లో ఉంది మేడం నా డేటు అప్పటి వరకు తీసుకుంటాం మేడం మళ్ళీ ఇంకొకసారి తీసుకున్నారు కదా తీసుకున్నారు మళ్ళీ డెబ్బై తొమ్మిది వేల హలో అందరికీ నమస్కారం మాకు లక్ష ఇరవై వేలు మాపైంది వ్యవసాయం చేస్తాం పొలం పెడతాం పత్తి పెడతాం ఈ ఒక్క పేరు మీదే ఉందా ఇంకా కుటుంబ సభ్యులు ఎవరైనా కూడా ఉందా నా ఒక్క పేరు మీద ఉంది ఓకే ఈసారి మళ్ళీ వేసినారా పంట వేసిన వచ్చిన పేసా పెట్టుబడి పెట్టుకుంటే ఇప్పుడు పెట్టుబడి అని చెప్పడం జరుగుతూ ఉంది అవి ఒక్కటి గ్రీవెన్స్ తప్ప మిగతాని కూడా మిగతా రైతులందరూ కూడా అకౌంట్లో ఇప్పటివరకు పడ్డేది మేడం వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఎట్లా అందుకే కరెక్ట్ పర్ఫెక్ట్ సీజన్లో ఎందుకంటే పెట్టుబడి ఎక్కువ మొత్తంలో పెట్టే టైం కాబట్టి వాళ్ళకు కూడా అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి అట్లాగే రైతులందరూ కూడా ఈ ఈ అమౌంట్ని సద్వినియం చేసుకోవాలని కోరుకుంటున్నారు మేడం థ్యాంక్ యూ సో అండ్ ఈ విషయంలో ఐ విల్ ఎక్స్టెండ్ మై కంప్లీట్ నేను కొద్దిగా ఏదైనా ఆలస్యం అయితే కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతున్నాము మరో ఎక్కడ ఏ రకంగా ఇబ్బంది ఉన్నా కూడా ఎమీడియట్ బ్యాంకుల ద్వారా సమాచారం చేయడానికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మరియు బ్యాంక్ అధికారుల ద్వారా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము వారానికి ప్రతి వారము జిల్లా కలెక్టర్ గారు అనే దీనికి సమీక్ష సమావేశాలు కూడా నిర్వహించబడుతున్నాయి వల్ల ఈ కార్యక్రమాన్ని అన్ని శాఖలకు సమన్వయం చేస్తామని హామీస్తున్నాం థ్యాంక్ యూ బ్యాంక్ బ్రాంచ్ లో గ్రీవియన్స్ సెల్ అనేది మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది సో రైతులకు ఎటువంటి ఉన్నా కూడా వారు ఆధార్ కార్డు తీసుకెళ్లి ఆ బ్యాంక్ బ్రాంచెస్ లో సెర్చ్ చేస్తే వాళ్ళ స్టేటస్ అనేది మనము రెడీ రెగ్యులర్గా అప్లై అప్పుడే చెప్పడం జరుగుతూ ఉన్నది సో రైతు సోదరులకు అందరికీ హెల్ప్ డెస్క్ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు గారు కోర్సు అదే మా డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఈ కార్యక్రమాన్ని అమలు చేయడంలో మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని మేడం గారికి ఆశ్వాసతో తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ ఇరవై ఎనిమిది రెండు వేల ఎనిమిది వందల మందికి వచ్చింది ఇప్పుడు లక్ష రూపాయలు నూట తొమ్మిది ఇప్పుడు లక్షన్నర పట్టుకు మళ్ళీ చూడ వస్తుంది మేడం తర్వాత రెండు లక్షల రూపాయలు ఈ తొమ్మిది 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 లక్షల రెండు వందల ముప్పై ఐదు మందికి అయిపోతుంది మేడం అదేవిధంగా కరీంనగర్ సంబంధించినటువంటి టోటల్ ఎలిజిబుల్ మెంబర్ని రెండులో రెండు రెండు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది అదేవిధంగా వాళ్ళు ఆరు వందల అరవై వేల అరవై మంది ఉన్నారు ఇది ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ కలెక్టర్ మేడం గారికి ఒక చిన్న జ్ఞాపకాలు జ్ఞాపకా అధికారి కనుక మనకు మద్దతు పలికి మనకి సహకరిస్తే తప్పకుండా మన సమస్యలన్నీ కూడా తీర్చాయి సో వాళ్ళ కష్టాన్ని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి చిన్న చిన్న లోటుపాట్లు అక్కడెక్కడ ఉంటాయి దాన్ని మనము లోకల్ లెవెల్ సర్దుబాటు చేసుకొని ఎందుకంటే ఇది పెద్ద కార్యక్రమం లేదు దేశంలోనే అతి పెద్ద కార్యక్రమం ఇప్పటివరకు ఎవరు కూడా చేయలేదు సో మనం కూడా దాని అందరికీ ఒకసారి అధికారులకు కూడా మనందరం కూడా గట్టిగా సపోర్ట్ కొట్టి వాళ్ళు కూడా మనం కానీ విత్తనాలు పొందుతున్నాం కానీ దానికే వాడుకొని మళ్ళా మీరు మంచిగా అభివృద్ధి చెందాలని చెప్పుకోవాలి ఎందుకంటే ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు సో ఈ అవకాశం వచ్చింది దీన్ని మంచిగా ఉపయోగించుకొని అందరూ మంచిగా ఉండాలని చెప్పి రైతులందరూ బాగుండాలని చెప్పి ప్రభుత్వం తరఫున కాంగ్రెస్ పార్టీ తరపున కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను జై అందరికీ రైతు నేస్తం ప్రోగ్రాం కింద లాంచ్ చేయడం జరిగింది అప్పుడు దాదాపు ఇరవై ఐదు వేల రైతులకి మనం నూట నలభై ఒక క్రోడ్స్ మనం ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది దాంట్లో ఇప్పటివరకు వరకు మన దగ్గర టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఒక మూడు రైతులు అది కూడా ఇన్కరెక్ట్ అకౌంట్ నెంబర్ తప్పు అకౌంట్ నెంబర్ ఇచ్చిన వాళ్ళు లేదు అంటే తప్పు ఆధార్ నెంబర్ ఇచ్చిన వాళ్ళు అండ్ ఇట్లాంటివి చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఉన్న మూడు వందల మందిని తప్పితే మిగతా ఇరవై ఐదు వేల రైతులు ఖాతాల్లోకి మనము వన్ ఫార్టీ వన్ క్రోర్స్ ఇప్పటికే డిపాజిట్ చేయడం జరిగింది అండ్ దాంట్లో కూడా బ్యాంకర్స్ సహాయంతో మనం రెన్యువల్స్ రెగ్యులర్గా చేసుకుంటున్నాము ఈ రెన్యువల్స్లో భాగంగా కూడా ఇప్పటి వరకు నాలుగు వేల ఐదు వందల రైతులకి ముప్పై రెండు కోట్లు రెన్యూ అయ్యి మళ్ళీ వాళ్ళకి ఫ్రెష్ లోన్ అనేది కూడా గత పది రోజుల్లోనే ఇక్కడ కూడా రెన్యూస్ చేసుకొని మన డిస్ట్రిక్ట్లో అగ్రికల్చర్ అనేది చాలా సక్సెస్ఫుల్గా నడవాలి అనేది ఆశిస్తున్నాను థ్యాంక్ యూ